నమస్తే, welcome to four sides T V. నేను మీ సంపత్ కుమార్. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. సుప్రీంకోర్టు సూచనతో సమ్మె విరమించిన ఎయిమ్స్ వైద్యులు. కోల్కతా ఘటనపై పదకొండు రోజులుగా వైద్యుల ఆందోళన. ఈరోజు రాత్రి ఢిల్లీకి సీఎం రేవంత్ రెడ్డి. రేపు హైకమాండ్తో భేటీ కానున్న సీఎం. విజయవాడలో వైసీపీకి భారీ షాక్. టీడీపీలో టీడీపీలోకి చేరిన ముగ్గురు వైసీపీ కార్పొరేటర్లు. వనస్థలిపురం ఆటోనగర్లో ఉన్న విద్యుత్ శాఖ కార్యాలయంపై ఏసీబీ అధికారులు దాడులు నిర్వహించారు. పద్దెనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటున్న Saroor Nagar division technical D E Rammohan Agapalli గ్రామంలోని ఒక వెంచర్లో విద్యుత్ స్తంభాలను షిఫ్టింగ్ చేయడానికి కొత్త ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటుకు డబ్బులు డిమాండ్ చేశాడు. సదరు కాంట్రాక్టర్ ఏసీబీ అధికారులకు ఫిర్యాదు చేయగా వారు వలపన్ని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం కార్యాలయంలోని పలువురు ఉద్యోగులను విచారించారు. కేసు నమోదు చేసి ఏసీబీ కోర్టులో హాజరుపరుస్తామని ఏసీబీ డీఎస్పీ ఆనంద్ కుమార్ తెలిపారు. మెగాస్టార్ చిరంజీవి సినిమాలతోనే కాకుండా పలు సేవా కార్యక్రమాల ద్వారా కూడా ప్రజలకు అందరివాడు అయ్యారని ఎంపీ హరీష్ మాధుర్, ఎమ్మెల్యే ఆనందరావు అన్నారు. చిరంజీవి పుట్టినరోజు వేడుకలు కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి గ్రామం భీమేశ్వర ఆడిటోరియంలో చిరంజీవి యువత కడియం సందీప్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే కేక్ కట్ చేశారు. చిరంజీవి యువత ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని వారు ఈ సందర్భంగా ప్రారంభించారు. చిరంజీవి యువత కోఆర్డినేషన్ సభ్యులు సందీప్, రాజేష్ మాట్లాడుతూ చిరంజీవి స్ఫూర్తితోనే మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
ఈరోజు శ్రీ మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదిన వేడుకల సందర్భంగా అమలాపురం నియోజకవర్గం ఉప్పలగుప్తం మండలం గొల్లవెల్లి భీమేశ్వర ఆడిటోరియంలో మరి ఈరోజు అరవై తొమ్మిదో దినోత్సవం మరి శ్రీ చిరంజీవి గారి మేమందరం కూడా నిర్వహించుకోవడం జరిగింది. చిరంజీవి గారు అంటే అందరికీ ఒకటే గుర్తొస్తుంది, సేవ. సేవా కార్యక్రమం చేయడంలో ఉండే వ్యక్తి, ముందుండే వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే శ్రీ చిరంజీవి గారు. మరి ఆయన జన్మదినం పురస్కరించుకోవడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. చిరంజీవి యువత ఉప్పలగుప్తం మండలం తరపున మరి కార్యక్రమాన్ని మరి దిగ్విజయం చేయడానికి ఇక్కడ ముందుకు వచ్చేసినటువంటి ఎమ్మెల్యే గారికి కానీ, ఎంపీ గారికి కానీ, అదేవిధంగా నాయకులకి, మెగా అభిమానులకి, మరీ ముఖ్యంగా నిరంతరం సేవా కార్యక్రమాల్లో పాల్గొనే మెగా అభిమానులు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా అందరికీ సహకారాన్ని ఇచ్చి మరీ ముఖ్యంగా ఇక్కడ రక్తం ఇవ్వడానికి ముందుకు వచ్చిన రక్తదాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈవేళ ఎంతో మంది ప్రాణాలను కాపాడుతున్నారు. వారందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మెగాస్టార్ చిరంజీవి గారు అంటే కరోనా సమయంలోనే కాదు, దేశవ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ ఎక్కడ ఏ సమస్య ఉన్నా నేనున్నానంటూ మెగా కుటుంబం అంతా కూడా ఎప్పుడు ముందుండి వారి వంతుగా ఆర్థిక సాయం కానీ, అదేవిధంగా కరోనా సమయంలో కానీ, విపత్తుల్లో కానీ, ఆక్సిజన్ సిలిండర్లలో కానీ, రక్త కొరతలో కానీ, నేత్ర దానంలో కానీ ప్రతి కార్యక్రమంలోని ముందుండే కుటుంబం మెగాస్టార్ కుటుంబం. మరి మెగాస్టార్ చిరంజీవి గారు మరి ఆయన పుట్టినరోజు ఈ రోజు చేసుకోవడం మాకు ఎంతో సంతోషకరంగా ఉంది. మరి మాకు ఈ కార్యక్రమానికి సంతోష అందరూ వచ్చినందుకు వారందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై చిరంజీవా.
కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం రైతులను మోసం చేయడానికి కూడా వెనుకాడటం లేదని నిజామాబాద్ అర్బన్ మాజీ ఎమ్మెల్యే బీగాల గణేష్ గుప్తా విమర్శించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీ మేరకు రైతులందరికీ రుణమాఫీ చేయాలని ఆయన డిమాండ్ చేశారు. అందరికీ రుణమాఫీ చేస్తామంటూ సగం మందికి కూడా రుణాలు మాఫీ చేయలేదని ఆయన ఆరోపించారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ అమలు చేయాలన్నారు.
జిల్లా కేంద్రాల్లో ఈరోజు రైతులకు మద్దతుగా రైతు రుణమాఫీ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ మేము ధర్నా చేస్తా ఉన్నాం.
కిందికను కిందికని ఇంకా
ఇది ఎవరు డిమాండ్ ఎవరు డిమాండ్ చేస్తే ఒప్పుకున్నటువంటి విషయం కాదు. ఎన్నికల్లో భాగంగా, అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు, రాహుల్ గాంధీ గారు డిసెంబర్ తొమ్మిదవ తేదీ రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఏదైతే ఒప్పుకున్నారో దాన్ని డిసెంబర్ తొమ్మిది కల్లా మేము చేస్తామని చెప్పేసి ఒప్పుకొని మాట మార్చి మరి డేట్ల మీద డేట్లు పోస్ట్పోన్ చేస్తూ చివరికి ఆగస్టు పదిహేనవ
కిందికను నీది సూపర్ ఉంది, నీ టీవీ సూ నీ సూపర్ కనిపిస్తుంది.
దగ్గర పెట్టేది ఇక నలుగు దగ్గర పెట్టు.
తేదీ డెడ్ లైన్ గా పెట్టుకొని
ఏం లేదు, కరెక్ట్ ఉంది.
ఇంకా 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 రైట్, అట్లా పెట్టి
తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలన్నిటి మీద కూడా ప్రమాణాలు చేసి మేము రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు.
సైడ్లో కట్ అవుతున్నది. రైట్
కానీ ఈరోజు ఏం జరిగింది?
ఇట్లా పెట్టు, నాకు ఇట్లా ఉండాలి.
రైట్.
నలభై ఒక్క వేలతో మొదలైనటువంటి రుణమాఫీ కేవలం ఏడు వేల కోట్ల వరకే మరి జరిగింది. మరి అది ఏడు వేల కోట్ల పదిహేడు వేల ఐదు వందల కోట్ల అనేది మరి ఆర్థిక శాఖ మంత్రికే కన్ఫ్యూజన్ ఉంటే మరి రాష్ట్రంలో ఎవరికి క్లారిటీ ఉంటుందని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. రెండు లక్షలు ఏదైతే ఎవరు డిమాండ్ చేయకుండా ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందో ఖచ్చితంగా వారు పెట్టినటువంటి డెడ్ లైన్ అయిపోయింది.
కిందికను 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 ప్రమోద్.
మరి దేవుళ్ళ మీద ప్రమాణం చేస్తే మంచి జరగదు, వారికి మంచి జరగదు, వాళ్ళ పార్టీ కూడా మంచి జరగదు. కాబట్టి రెండు లక్షల రుణమాఫీ వెంటనే డిమాండ్ చేయాలని డిమాండ్ చేస్తూ, మరి అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు మరి తెలంగాణ తల్లి కోసం విగ్రహం కోసం ఎక్కడైతే స్థల కేటాయింపు జరిగిందో అక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం పెడతామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకుందో అక్కడ ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని మాత్రమే.
రైట్.
రైతు రుణమాఫీకి సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన ధర్నా కార్యక్రమంలో ఆ పార్టీ మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డికి చేదు అనుభవం ఎదురైంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేయని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాకు పిలుపునిచ్చింది. ఇందులో భాగంగా ఉమ్మడి వరంగల్ జిల్లా రేగొండ మండల కేంద్రంలో బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అయితే ధర్నా మధ్యలో అక్కడికి వచ్చిన ఒక వ్యక్తి పది సంవత్సరాల క్రితం ఇల్లు కట్టిస్తానని మాట ఇచ్చిన ఎమ్మెల్యే మాట నిలబెట్టుకోలేదని ప్రశ్నించారు. దీంతో అక్కడున్న పోలీసులు అతన్ని వెంటనే పట్టుకొని బయటకు తీసుకెళ్లారు.
ఇల్లు ఎక్కడిది? ఇల్లు ఎక్కడిది? ఏ బాబు పోనీ, ఏ పో- ఏ నడుపు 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 పోరా పో, నడుపు. ఇల్లు ఎక్కడిది ఇల్లు ఇల్లు ఎక్కడిది?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని తహసీల్దార్ కార్యాలయం ముందు బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే రేగ కాంతారావు ధర్నా చేపట్టారు. ఎన్నికల సమయంలో రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం గాలికి వదిలేసిందని అన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి మరియు మంత్రులు ఉదయం ఒక మాట, సాయంత్రం ఒక మాట మాట్లాడుతూ ప్రజలను, రైతులను మోసం చేస్తున్నారని, వారు మాట్లాడే మాటలు అతిపెద్ద మోసమని అన్నారు. ఎన్నికల సమయంలో నోటికి వచ్చినట్లు రాష్ట్ర ప్రజలకు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చాక ఇచ్చిన హామీలను నెరవేర్చక చతికిలపడ్డ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అన్నారు. రైతు భరోసా పదిహేను వేలు ఇస్తామని ఎగనామం పెట్టారని, ప్రభుత్వం ఇచ్చిన చెక్కులు బ్యాంకులలో చెల్లకుండా పోతున్నాయని, ఇది ఎంత దౌర్భాగ్యమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
గద్దెనెక్కేంతవరకు అనేక హామీలు, అది నేలక తాటిమట్ట నేలకకు మొక్కాలి, కాంగ్రెస్ పార్టీ నాయకుల నేలకలకు మొక్కాలి. ఎందుకంటే ఇక వాళ్ళకి ఏది దోస్తే అది. ఎందుకంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ గారితో పోటీ పడలేక మరి ఇష్టం వచ్చిన హామీలు, వాళ్ళ నోటికి వచ్చిన హామీలు ఇచ్చి ఈరోజు నిధులు సేకరణ చేయలేక చతికిలబడి ఏం చేయాలో అర్థం కాక ప్రజల్ని మోసం చేసేటువంటి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. దాంట్లో ఆరు హామీలు గాలికి వదిలేరు, అటుకెక్కినాయి. రైతులకు సంబంధించి రైతు భరోసా పదిహేను వేలు ఇస్తాన్నారు. రైతు భరోసా రెండు విడతలు ఇవ్వలే, ఒక విడత కాదు. యాసంకి ఇవ్వలేదు, ఇప్పుడు వర్షాకాల సీజన్ రెండు విడతలకు ఇవ్వకుండా ఎగ్గొట్టిండ్రు. మరి ఎగ్గొట్టడమే కాకుండా నిజంగా ఎంత దౌర్భాగ్యం అంటే ప్రభుత్వం ఇచ్చిన చెక్కులు బౌన్స్ అవుతా ఉన్న పరిస్థితి, డబ్బులు లేక, నిధులు లేక, గల్లపెట్టెలో పైసలు లేక బౌన్స్ అవుతా ఉన్నటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో తప్ప ఇప్పటి వరకు చరిత్రలో నాకు చిన్నతనం నుండి చూస్తా ఉన్న అనేక మంది ముఖ్యమంత్రులు చూసినాం, ఏ ప్రభుత్వంలో కూడా చెక్కులు బౌన్స్ కాలే. మరి ఈ ప్రభుత్వంలో చెక్
బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి పథకాలను అమలు చేసిన వారే పార్టీలు మారి పదవులు అనుభవిస్తున్నారని, సీతారామ ప్రాజెక్టుపై కేసీఆర్ను పొగిడిన వారే ఇప్పుడు విమర్శలు చేస్తున్నారని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య విమర్శలు చేశారు. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో రైతు ధర్నా నిర్వహించారు. ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు షరతులు లేని విధంగా రైతులందరికీ రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే సండ్ర మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన రుణమాఫీలో చిత్తశుద్ధి లేదన్నారు. శాస్త్రీయంగా లెక్కలు లేకుండా రుణమాఫీ చేస్తున్నారని, ప్రతి రైతుకి రుణమాఫీ అని ఎన్నికలలో ప్రకటించి తీరా ఇప్పుడు ఆంక్షలు పెట్టడం కరెక్ట్ కాదన్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఇప్పుడు పార్టీలు మారి పదవులు అనుభవిస్తున్నారని, కీర్తి వస్తే వాళ్లకు అపకీర్తి వస్తే మనకా అంటూ ప్రశ్నించారు. శాంతియుతంగా రైతులకు న్యాయం జరిగేలా పోరాటం చేస్తామని పేర్కొన్నారు. కొత్తగూడెంలో మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్ అమరవీరుల స్తూపం వద్ద నిరసన తెలిపారు. ఎలాంటి ఆంక్షలు లేకుండా రైతులకు రెండు లక్షల రుణమాఫీ చేయాలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే వనమా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ తాము అధికారంలోకి వస్తే పారదర్శక పాలన అందిస్తామని, అన్ని వర్గాల ప్రజల అభివృద్ధికి కృషి చేస్తామని కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రచారం చేశారని, కాంగ్రెస్ పార్టీని నమ్మి ప్రజలు అధికారం ఇస్తే ఓడదాటేదాకా ఓడమల్లయ్య, ఓడదిగాక బోడి మల్లయ్య అని ఎద్దేవా చేశారు. రుణమాఫీ విషయంలో మంత్రులు పొంతన లేకుండా మాట్లాడుతున్నారని విమర్శించారు.
వ్యాప్తంగా రైతులకు పూర్తిగా రుణమాఫీ చేయాలని కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి కే రేవంత్ రెడ్డి గారు కానీ ఇతర మంత్రులు కానీ అనేక మాయ మాటలు చెప్పి ప్రజలని రైతాంగాన్ని మోసపుచ్చడం జరిగింది. ఆనాడు ఎన్నికల్లో చెప్పడం జరిగింది, మా తెలంగాణ ప్రభుత్వం వస్తే అన్ని వర్గాలకు న్యాయం చేస్తాం, రైతులకి ముఖ్యంగా రైతులకి పండిన పంట గిట్టుబాటు ధర కల్పిస్తాం, రైతులు మొత్తం పూర్తిగా రుణమాఫీ చేస్తాం, ఎటువంటి ఆంక్షలు విధించకుండా ఈ తెలంగాణలో ఎంతమంది రైతులుంటే రుణం తీసుకుంటే వాళ్ళందరూ కూడా రుణమాఫీ చేస్తామని వాగ్దానం చేయడం జరిగింది. అన్ని రకాలుగా ఒక రైతులే కాదు, కార్మికులు కానీ ప్రజానీకం కానీ ప్రజలకి అనేక మాయ మాటలు చెప్పి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. అనేక వాగ్దానాలు చేయడం జరిగింది. ఎప్పుడు ఎల్లప్పుడు కూడా ప్రతి నాయకుడి దగ్గర నుంచి అందరు కూడా.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు నియోజకవర్గం బయ్యారం మండలంలో రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రుణమాఫీ చేయాలని ఇల్లందు మాజీ ఎమ్మెల్యే హరిప్రియ నాయక్ డిమాండ్ చేశారు. తెలంగాణ తల్లి చిత్రపటానికి పాలాభిషేకం చేసి బీఆర్ఎస్ శ్రేణులు రైతులతో కలిసి ఎంఆర్ఓ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా హరిప్రియ నాయక్ మాట్లాడుతూ రైతులకు ఎలాంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నికల ప్రచారంలో రైతులకు రుణమాఫీ అని ప్రకటించి ఇప్పుడు మాట తప్పారని ఎద్దేవా చేశారు. గతంలో బీఆర్ఎస్ పార్టీలో పనిచేసి ఇప్పుడు పార్టీలు మారి కాంగ్రెస్లో పదవులు అనుభవిస్తున్నారని దుయ్యబట్టారు.
రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే.
కేటీఆర్ పిలుపు మేరకు రైతు రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తూ మెదక్ పట్టణంలో హెడ్ పోస్ట్ ఆఫీసు వద్ద మాజీ శాసనసభ సభ్యులు పద్మా దేవేందర్ రెడ్డి ధర్నాలో పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ సిద్దిపేటలో దాడులు చేయడం ఏమీ అవసరమని, కావాలంటే అభివృద్ధి చేసి చూపండి అని ఆమె చెప్పుకొచ్చారు. అమాయకులను చేసి బెదిరించాలని చూస్తే ఊరుకోమని, రెండు లక్షల రైతు రుణమాఫీ చేసే వరకు వెంటపడి తరుముతామని అన్నారు. మండల స్థాయి నాయకులకు సమావేశంకు హాజరైన వారికి గ్రామంలో ఉన్న ప్రతి రైతుకు అవగాహన కల్పించాలన్నారు.
నియోజకవర్గ ప్రజలు ఎదురు చూస్తుండ్రు, ఎక్కడేమొస్తుందో ఏమైనా అభివృద్ధి జరుగుతుందో కానీ ఎక్కడోళ్ళు అక్కడ అభివృద్ధి చేయకుండా ఎక్కడికో పోయి దాడులు చేసుడు. ఏం సంస్కృతి, ఎక్కడ నేర్చుకున్నారు ఈ దాడుల సంస్కృతి? ప్రశాంతమైన తెలంగాణను పాడు చేయాలని చూడకుండ్రి. తెలంగాణ ప్రజలు తప్పకుండా తెచ్చుకున్నారు, వాళ్లకు అవగాహన వచ్చింది. ఏ ప్రభుత్వం ఎట్లా పనిచేసిందో వాళ్ళకు తెలిసి వచ్చింది. రేపు రాబోయే కాలంలో మీరు గ్రామాలలో తిరిగినప్పుడు ఉంటది బిడ్డ, గప్పుడు చూద్దాం. మీద మీద తిరిగి మీద మీద ఇట్లిట్లా తిరిగి పోవుడు కాదు, అందరి మీదకి దాడులకు పోవుడు కాదు, ఏదో వాళ్ళకు పోయిన వాళ్ళకల్లా మాట్లాడిన వాళ్ళకల్లా బెదిరింపు కాల్సి కాదు, భయపెట్టడం కాదు. అవన్నీ బంద్ చేసుకోండి. అవన్నీ ఎన్ని రోజులు ఉంటాయి? కొన్ని రోజులే ఉంటాయి. పిల్లిని కూడా రూమ్లేసి కొడితే ఎదురు తిరుగుతుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, అమాయకులను చేసి ఆటాడియాలని బెదిరించాలని ఇబ్బంది పెట్టాలని చూస్తే ఖబర్దార్, తప్పకుండా ఎదురు తిరుగుతారు, ఎంట పడుతారు. మీరు పూర్తిగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసేంత వరకు మీ వెంటబడి ప్రతి ఒక్క రైతు పక్షాన నిలుస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నాం. అంతేకాదు, గాడ ఏంది ఎంత మంచిగా తెలంగాణ సెక్రటేరియట్ ఒక్క వైపు ఒక పెద్ద బిల్డింగ్, దాని తర్వాత అంబేద్కర్ విగ్రహం, ఓవైపు అమరవీరుల జ్యోతి. అక్కడ మనం తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడితే ఆ అమ్మవారు తెలంగాణ తల్లి మన ఆత్మగౌరవాన్ని పెంచే తల్లి, తెలంగాణ రాష్ట్ర ఆత్మ గౌరవం నిలబడుతుంది. ఎందుకంటే గతంలో అక్కడ తెలుగు తల్లి ఫ్లైఓవర్ అనే పేరుండే. ఆ తెలుగు
మెదక్ జిల్లా కొల్చారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్న ఆందోళన కార్యక్రమంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలంటూ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఇచ్చిన పిలుపు మేరకు నేడు ధర్నా కార్యక్రమం చేపట్టారు. జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన తెలుపుతున్న క్రమంలో పోతనశెట్టిపల్లికి చెందిన ఒక మహిళ పురుగుల మందు డబ్బా తీసుకొని ధర్నాలో పాల్గొని తమకు డెబ్బై వేల రూపాయల రుణమాఫీ జరగలేదని, మూడు విడతలుగా ఎదురు చూస్తున్నా ప్రభుత్వం రుణం మాఫీ చేయలేదని పురుగుల మందు సేవించి ఆత్మహత్య చేసుకుంటానంటూ హల్చల్ చేయడంతో వెంటనే స్పందించిన పోలీసులు మహిళా చేతిలో నుంచి పురుగుల మందు డబ్బాను తీసుకున్నారు. ఈ సందర్భంగా ధర్నాలో పాల్గొన్న రైతులు, బీఆర్ఎస్ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు.
వేసుకుంటుర్రు. ఇగో నాకు వారసత్వం ఉంది, అన్ని ఉన్నా కానీ నా పని అయితలేదు, కాలేదు.
సూర్యాపేట జిల్లాలోని తుంగతుర్తిలో టెన్షన్ వాతావరణం నెలకొంది. రుణమాఫీపై బీఆర్ఎస్ నిరసన దీక్ష చేపట్టింది. ఈ క్రమంలోనే బీఆర్ఎస్ కాంగ్రెస్ కార్యకర్తల మధ్య ఘర్షణ చోటు చేసుకుంది. ఒక్కసారిగా ఇరు వర్గాల మధ్య రాళ్ల దాడి జరిగింది. పోలీసులు లాఠీలకు పని చెప్పి చెదరగొట్టే ప్రయత్నం చేశారు. రుణమాఫీ పచ్చి అబద్ధమంటూ బీఆర్ఎస్ ఆందోళనకు దిగింది. రైతు రుణమాఫీపై మాట తప్పి సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారని, రైతులను మోసం చేయడం కాంగ్రెస్కి కొత్తేమి కాదని పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి అన్నారు. రుణమాఫీపై మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వంపై రణం చేసేందుకు, అన్నదాతకు అండగా నిలిచేందుకు B R S party working president Kalvakuntla Taraka Rama Rao మేర పిలుపు మేరకు పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్లో పరకాల పట్టణానికి చెందిన రైతులతో కలిసి రైతు ధర్నా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా చల్లా ధర్మారెడ్డి మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేశారని, సీఎం రేవంత్ రెడ్డి మొత్తం రుణమాఫీ చేశామని డ్యాన్సులు చేస్తారు, ఇంకా రుణమాఫీ పూర్తి కాలేదని మంత్రులు చెప్తారు. ఈ పొంతన లేని మాటలతో రైతులను మళ్లీ మోసం చేయాలని చూస్తే రైతుల పక్షాన బీఆర్ఎస్ పోరాటం చేస్తామని హెచ్చరించారు. స్థానిక ఎమ్మెల్యే గారికి నియోజకవర్గ రైతులపైన నిజంగా ప్రేమ ఉంటే నియోజకవర్గంలో ఇంకా రుణమాఫీ కాని రైతుల జాబితా సిద్ధం చేసి వెంటనే రుణమాఫీ చేయించాలని సూచించారు.
అవసరమే కాదు, భారతదేశాన్ని సాధేంత విషయంగా మరి ఒక తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా నిలబడింది గత పది సంవత్సరాల కాలంలో. మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం ఏ విధంగా జరుగుతుంది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ఆలోచించే దిశలో ఈరోజు మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి ఎలక్షన్లో లేనిపోని మాటలు చెప్పి మరి రైతాంగానంతగా మాయ మాటలతోటి మోసపూరితంగా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ఆ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చెల్లిస్తాం, ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం, మీరు అవసరమైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు మీరు రుణాలు తెచ్చుకోండి, నేను రుణాన్ని తొమ్మిదో తారీఖు నాడు ఒకటే సంతకంతో మాఫీ చేస్తా, ఎంత మంది తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా చేస్తాను. ఆనాడు ఏమైందా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏం ఆక్షలు పెట్టావు? రేషన్ కార్డు అన్నావా, ఆధార్ కార్డు అన్నావా, పాన్ కార్డు అన్నావా, ఇన్కమ్ ట్యాక్స్ అన్నావా, లేకపోతే నీ ఫోన్ నంబర్ తప్పున్నదన్నావా, లేకపోతే నీకు ఈ నంబర్ తప్పుందన్నావా? ఏం తెచ్చుకో, తెలంగాణ పుట్టుంటే చాలు, తెలంగాణ రైతు అయితే చాలు, నేను రుణమాఫీ చేస్తాను. ఈ రోజు ఏమన్నావు? ఆ రోజు ఎలక్షన్లో నలభై వేల కోట్ల రూపాయలు సరిపోతాయి మాఫీ చేస్తా అన్నావు. భారతదేశాన్ని సాధేంత విషయంగా మరి ఒక తెలంగాణ రాష్ట్రం ముందుకు పోయింది. నిజంగా చెప్పాలంటే తెలంగాణ రాష్ట్రం భారతదేశానికి ఆదర్శంగా ఉండే విధంగా నిలబడింది గత పది సంవత్సరాల కాలంలో. మన రాష్ట్రాన్ని చూసి మిగతా రాష్ట్ర ముఖ్యమంత్రులు కూడా తెలంగాణ రాష్ట్రంలో వ్యవసాయం ఏ విధంగా జరుగుతుంది, రైతులను ఏ విధంగా ఆదుకుంటాడో అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అని చెప్పి ఆలోచించే దిశలో ఈరోజు మోసపూరితమైనటువంటి మాటలు మాట్లాడి ఎలక్షన్లో లేనిపోని మాటలు చెప్పి మరి రైతాంగానంతగా మాయ మాటలతోటి మోసపూరితంగా మీకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తాం, ఆ రెండు లక్షల రుణమాఫీని ఏకకాలంలో చెల్లిస్తాం, ఏకకాలంలో రుణమాఫీ చేస్తాం, మీరు అవసరమైతే డిసెంబర్ తొమ్మిదో తారీఖు లోపు మీరు రుణాలు తెచ్చుకోండి, నేను రుణాన్ని తొమ్మిదో తారీఖు నాడు ఒకటే సంతకంతో మాఫీ చేస్తా, ఎంత మంది తెచ్చుకున్నా ఏం తెచ్చుకున్నా చేస్తాను. ఆనాడు ఏమైందా రేవంత్ రెడ్డి గారు, నువ్వు ఏం ఆక్షలు పెట్టావు? రేషన్ కార్డు అన్నావా, ఆధార్ కార్డు అన్నావా, పాన్ కార్డు అన్నావా, ఇన్కమ్ ట్యాక్స్ అన్నావా, లేకపోతే నీ ఫోన్ నంబర్ తప్పున్నదన్నావా, లేకపోతే నీకు ఈ నంబర్ తప్పుందన్నావా? ఏం తెచ్చుకో, తెలంగాణ పుట్టుంటే చాలు, తెలంగాణ రైతు అయితే చాలు, నేను రుణమాఫీ చేస్తాను.
రైతులందరికీ రుణమాఫీ చేయాలంటూ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షురాలు గండ్ర జ్యోతి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు గడుస్తున్నా రైతులందరికీ ఏకకాలంలో రుణమాఫీ చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలం చెందిందని, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగస్టు పదిహేనవ తేదీ వరకు రైతులందరికీ పూర్తిగా రుణాలు మాఫీ చేస్తామని రైతులను మోసం చేశారని, ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది రైతులు రుణమాఫీ కాకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయాలని డిమాండ్ చేస్తున్నామన్నారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గణపురంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల రెసిడెన్షియల్ విద్యాలయాన్ని గురువారం జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కిచెన్, వంట సామాన్లు భద్రపరిచే గది, విద్యార్థుల డార్మెటరీ, విద్యార్థులకు భోజన సౌకర్యం, క్లాస్ రూమ్స్ పరిశీలించారు. ఆరవ తరగతి విద్యార్థితో లెక్కలు చేపించి గుడ్ బాగా చేశావని అభినందించి భవిష్యత్తులో ఏమవుతావని అడగగా తాను డాక్టర్ కావాలని అనుకుంటానని చెప్పగా కలెక్టర్ అభినందించారు. విద్యార్థులు చిన్నతనం నుండే లక్ష్యాన్ని నిర్దేశించుకొని బాగా చదువుకోవాలని సూచించారు. అంతకుముందు విద్యార్థులతో కలిసి విద్యాలయం ఆవరణలో మొక్కలు నాటి విద్యార్థులు, సిబ్బంది ప్రతి ఒక్కరూ మొక్కలు నాటాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి నరేష్, తహసీల్దార్ మురళీధర్ రావు, ఎంపీడీఓ భాస్కర్, ప్రిన్సిపల్ స్వప్న తదితరులు పాల్గొన్నారు. ఇక ఇవి ఇప్పటివరకు బులెటిన్లో ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఫోర్ సైడ్స్ టీవీ.